అందరికీ నమస్కారం అండి. Welcome to Sridevi channel. ఈరోజు మీకు మా సపోటా మొక్కను చూపిస్తాను చూడండి. ఎంత బాగా పెరిగిందో చూడండి. నేను సపోటా మొక్క తెచ్చుకున్నప్పుడు గ్రాఫ్టింగ్ చేసిందే తెచ్చానండి నేను. ఇలా ఉంటుందండి గ్రాఫ్టింగ్ చేసింది అయితే. అంటే మనకి ఇక్కడి నుంచి ఇది తల్లి కొమ్మ ఉంటుందండి. ఇక్కడ తల్లి కొమ్మలు మనం తీసేసుకోవచ్చు. కానీ ఇవి కొంచెం పెరిగిన తర్వాత మనము దీన్ని ఇక్కడి నుంచి తీసి కొమ్మ ద్వారా మనం వేరే మొక్కని నాటుకోవచ్చండి. నేను అందు గురించి ఇవి తీసేయలేదండి. నేను వేరే మొక్క పెంచాలనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే గ్రాఫ్టింగ్ అవుతుందండి చూడండి. ఇక్కడ వేరే ఉంటుంది అన్నట్టు మనకు ఇక్కడ నుంచి మనకి ఈ మొక్క ఉంటుంది అన్నట్టు సపోటా మొక్క. ఇది గ్రాఫ్టెడ్ చేస్తారండి వాళ్ళు. మీరు కొన్నప్పుడు ఇలా చిన్న మొగ్గలు వచ్చి ఒక చిన్న పిందెలు ఉంటాయి చూడండి, అవి చూసి కొనండి. ఎందుకంటే అది కాసేది కాయంది మనకు తెలియదు కదండి. మనం మొగ్గలు ఉన్నాయి కొనుక్కుంటేనే మనకు వెంటనే మనకు ఆ మొగ్గలు కూడా కాయలు వస్తాయండి మనకు. ఎప్పుడైనా కానీ మీరు ఈ సపోటా మొక్కలు కానీ మన టెరెస్ గార్డెన్ పైకి దానిమ్మ ఇలా ఏ ఫ్రూట్స్ మొక్కలు కానీ మీరు ఫ్లవర్స్ కానీ తెచ్చుకుంటారు కదండి, వెంటనే నాటుకోకండి మొక్కల్ని. ఒక వారం రోజుల వరకు అట్లనే మన మొక్కలు ఉండే కుండీలో పెట్టేసి దాన్ని ఎట్లా ఉందో అట్లనే అండి కవర్తోని పెట్టి దానికి వాటర్ పోస్తూ ఉండాలండి. అట్లా ఒక వారం రోజులు ఉన్న తర్వాత దా అది మన వాతావరణానికి అలవాటు పడిన తర్వాత మీరు దాన్ని తీసి నాటుకోవాలండి. నేనైతే ఇది ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టానండి. మీకు ఫస్ట్ చూపించాను నేను ఈ మొక్క తెచ్చినప్పుడు. ఈ కర్ర కూడా నేను దానికి సపోర్ట్గా ఫస్టే పెట్టి కర్రని ఫస్టే నాటి పెట్టానండి నేను. ఒక ఈ సపోటా మొక్కలు మనకు సన్నగా ఉంటాయండి, ఇలా సన్నగా ఉంటాయి అవి. కాబట్టి మనం దీనికి సపోర్ట్గా ఫస్టే మనం కర్రను పెట్టేసి ఈ మొక్కను కూడా మొక్కతోనే కర్ర కూడా నాటుకోవాలండి. ఒక గట్టి కర్ర నాటుకున్నట్టుంటే ఇది ఇంకా మనకు గాలి కదలకుండా ఉంటుంది. ఇలా మనం ఏదైనా ఇట్లా కాటన్ దారంతో కట్టేసుకోవాలండి. ప్లాస్టిక్ వైరు కట్టుకోకూడదండి మనము. ఇంకా ఈ సపోటా మొక్కలు అయితే ఇట్లా మనం ఫ్రెష్గా వచ్చేటట్టుగా చూసుకోండి. ఆకులు ఏది పురుగులు రాకుండా చూడండి. కాయలు కూడా చూడండి చాలానే ఉన్నాయి. ఒక రెండు మూడు కాయలు మేము అటు ఇటు ఒక కాయ కోసారండి పిల్లలు. ఇంకా మేము అటు ఇటు మొక్కలు కదిలించేటప్పుడు ఒక కాయ రాలిపోయిందండి. బకెట్లో నుంచి తీసి మళ్ళీ డ్రమ్ములో పెట్టానండి నేను. దానివల్ల ఒక కాయ కూడా రాలిపోయిందండి తీసేటప్పుడు బకెట్లో నుంచి. ఇదిగో చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఇంకా చాలా మొగ్గలు వస్తున్నాయండి. మనకు ఈ సపోటా ఎండాకాలం వానాకాలం అనుకుంటా ఎప్పటికీ మనకు కాయ కాస్తూనే ఉంటుందండి. మేడల పైన ఒక రెండు సపోటా మొక్కలు పెట్టుకున్నట్టుంటే మనకి ఎప్పటికీ కాయలు వస్తూ ఉంటాయండి. పండినవి పండినట్టుగా మనం తీసుకోవచ్చు. మీరు ఈ సపోటా మొక్కల్ని ఈ పండు కోసేటప్పుడు అండి దీన్ని కొంచెం ఇలా గీరి చూడాలండి. దీన్ని గ్రీన్ కలర్ ఉన్నదిగా ఉంటే తెంపొద్దండి దీన్ని. ఇది కొంచెం ఎల్లో కలర్ వచ్చినప్పుడు కోసుకోవాలండి. ఇది ఇక్కడి వరకు కోయాలండి మనం కోసుకునేటప్పుడు. అంటే ఇట్లా ఒక కాడతో కోసుకొని ఒక డబ్బాలో వేసి ఒక రెండు పేపర్లు వేసేసి న్యూస్ పేపర్ కానీ లేకపోతే మనం టిష్యూ పేపర్ కానీ వేసి ఆ డబ్బాలో మూత పెట్టేస్తే పండ్లు పండుతాయండి ఇవి.
ఇవి ఒక రెండు రోజుల్లోనే పండేస్తాయి అన్నట్టు. అంటే మనం ఏ మెడిసిన్ లేకుండా మనం ఆర్గానిక్గా పండించుకుంటాం కాబట్టి మనం పండిన అలా మీకు గ్రీన్ కలర్ లేని ఎల్లా మీరు కోసుకొని మీరు ఒక డబ్బాలో వేసేసి మూత పెట్టేసుకోండి. కొంచెం న్యూస్ పేపర్ కానీ కొంచెం ఏదైనా పేపర్ వేసేసుకోండి. అందులో మీకు గడ్డి మనకు ఇక్కడ దొరకదు కదండి, పల్లెటూరులో అయితే గడ్డి దొరుకుతుంది కాబట్టి వాళ్ళు గడ్డి వేస్తారు. ఇలా కొంచెం సపోర్ట్ అయితే మంచిగా ఇచ్చుకోవాలండి కర్రతోని. ఇంకా ఇవి మనము క్యాన్సర్ లెవెల్స్ కూడా చాలా తగ్గిస్తాయండి సపోటాలు తింటూ ఉంటే. వెయిట్ లాస్ కూడా అవుతారు. ఎన్నైనా తినొచ్చండి సపోటాలు, ఏముంది మనం ముందు పెట్టుకుంటే అరడజన్ అయినా లాగించేసేయచ్చు. ఎంత బాగా కాస్తాయో మన స్లాబ్ల పైన. ఇది నాకు ఫస్ట్ సారి కాపేనండి. ఇది అంటే మొక్క తెచ్చినప్పుడు ఒక రెండు మూడు మొగ్గలు చిన్న పింద అవి మాత్రం పండినాయి అంతే. దాని తర్వాత ఇదే ఫస్ట్ కాపు కాసిందండి, చాలా బాగా కాసింది. ఇంకా ఈ కాయలు చాలా లావుగా రావాలనేసి ఇదిగో చూడండి నేను ఈ డ్రమ్లో పెట్టాను. నా దగ్గర డ్రమ్ములు ఎక్కువ లేవండి నా దగ్గర. నేను ఇలాంటి ట్వంటీ లీటర్స్ బకెట్లో ఫస్ట్ పెట్టాను నేను. ఈ బకెట్ కట్ చేసి ఇంకా దీంట్లోకి అది ఎట్లుందో అట్లనే మట్టితో సహా మేము లోపలికి అంకులు పెట్టాడండి దీంట్లో. ఇంకా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇది పెట్టి కూడా ఎక్కువ రోజులు కాలేదు, ఇప్పుడు వన్ వీక్ అవుతుంది దీంట్లో పెట్టి. ఇది అన్ని కాయలన్నీ మనకు బకెట్లోనే కాసినాయి. ఇంక ఇప్పుడు ఈ కాయలు కూడా కొంచెం నాకు ఫ్రెష్గా అయినట్టుగా అనిపిస్తున్నాయండి. డ్రమ్ములో పెట్టిన తర్వాత కొంచెం లావ్ అయినట్టుగా అనిపిస్తున్నాయి వన్ వీక్లోనే. అంటే మేము చెట్టు మొదలు ఎక్కువ కదిలించకుండా పెట్టామండి దీంట్లో. ఇలాంటి సపోటా పేట్లు మనకు స్లాబ్ పైన తప్పకుండా పెట్టుకోవాలండి మనం కంపల్సరీగా. మీరు మేడలుంటే ఇంక ఇలాంటివి పెట్టుకోండి. ఇంకా పిల్లలకు కూడా మనకు అప్పుడప్పుడు ఫ్రూట్స్ అందుతూ ఉంటాయి కదండి. అప్పుడు మనం ఎప్పుడు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే ఎంతైనా కానీ మందు పండ్లే కదండి అవి, గడ్డ కట్టినట్టుగా ఇట్లా మందేసి ఉంటాయి. అదే మన ఇంట్లో పండినవి అయితే ఇలా మనకు ఆ తోలు ఉంటుంది కదండి పండుది, అది చాలా పల్చగా ఉంటుందండి. ఇది పాల సపోటాలండి ఇవి. అంటే రెండు రకాలు ఉంటాయి కదండి. ఒకటేమో ఇట్లా పొడవుగా ఉంటుంది, ఒక పండు పొడవుగా ఉంటుంది, ఇవేమో రౌండ్గా ఉంటాయండి. మనకైతే ఎక్కువ స్లాబ్ పైన నాకైతే రౌండే ఇష్టం ఉండే. ఆ రోజు నేను రౌండ్ తీయమని అడిగానండి నర్సరీ వాళ్ళని, నాకు రౌండ్దే ఇచ్చారు వాళ్ళు మొక్క అయితే. అప్పుడు ఒక చిన్న చిన్న కాయ ఉండండి దీనికి, ఒక రెండు మూడు మొగ్గలు ఉండే. మీరు కూడా సపోటా చెట్లను కొనుక్కునేటప్పుడు అలాగే చూసి కొనుక్కోండి. ఇంకా మనం ఈజీగా పెంచుకోవచ్చండి. నేను పెంచేటప్పుడు మాత్రం వీటికి చూడండి నేను ఏం ద్రవాలు ఇస్తానంటే, ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, బియ్యం కడిగిన నీళ్ళని నేను ఇట్లా స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఇవి కింది నుంచి పైకి తీసుకొచ్చేసరికి ఇది కదిలిందండి, లేకపోతే దీనిపైన ఇట్లా మంచిగా బురుగు బట్టి ఉంటుంది. ఇవి three days water. Three days వాటర్ని నేను ఒక రెండు మగ్గులు దీంట్లో మొదట్లో పోసేస్తాను. అది కూడా నేను వడగట్టి పోస్తానండి. నేనైతే ఎక్కువ కేర్ తీసుకుంటానండి నేనైతే మొక్కలకి వడగట్టి మనం పోసుకోవాలి. ఇంకా పుల్లటి మజ్జిగలో నేను జీవామృతం నేను చేసి పెట్టుకుంటాను కదండి ఎప్పుడు. ఆ జీవామృతం అయితే నేను నవధాన్యాలతోని జీవామృతం చేసింది. నేను ఈ పౌడర్ని కూడా నేను కలిపి నేను మొగ్గలు వచ్చేటప్పుడల్లా నేను పోస్తూ ఉంటానండి. టూ మంత్స్కి వన్ మంత్స్కి ఒకసారి ఒక మగ్గు పోస్తాను ఇది.
ఇంకా మీకు పండ్ల మొక్కలకైతే కేర్ అయితే ఇదేనండి. ఏదైనా అంజీర మొక్కలకి, సపోటా మొక్కలకి, దానిమ్మ మొక్కలకి ఈ జీవామృతాన్ని మీరు కూడా తయారు చేసుకోండి. ఇప్పుడు ఎందుకంటే సమ్మర్ కదండి. ఇది చూడండి, వన్ ఇయర్ అవుతుంది ఇప్పుడు నేను చేసి కూడా కొంచెం కూడా పురుగు పట్టలేదు చూడండి. నీకు నేను మీకు ఈ వీడియో కూడా ఉంది చూడండి మన వీడియోలో. ఈ జీవామృతాన్ని మీరు వాటర్లో కలుపుకొని కానీ, వాటర్లో కన్నా మీరు పుల్లటి మజ్జిగలో కానీ, బియ్యం కడిగిన నీళ్ళల్లో కానీ కలుపుకొని ఈ మొక్కలకు పోసుకోండి. ఎంతో చక్కటి సపోటాలు మన టెర్రస్ గార్డెన్ పైనే మనం పండించుకోవచ్చు. మేము మొక్కని కదిలించేటప్పుడు చూడండి, ఒక కాయ రాలింది. ఎంత బాగుందో చూడండి, బలంగా ఉంది ఇది. ఇదిగో చూడండి, పాలు కారుతాయి అన్నట్టు ఈ కాయలకి. ఇప్పుడు మనం కోసేటప్పుడు కొంచెం పాలు వస్తాయండి ఈ కాయలకి. ఎక్కువ పండినవి అయితే మెత్తగా అయిపోయి ఇక్కడి నుంచి తొడిమె కూడా ఊడిపోతుందండి ఇది. ఇది ఇంకా పండలేదు, కచ్చ కాయనేనండి ఇది. ఇంకా మనం మెడిసిన్ వేయం కాబట్టి వీటిని మనం పండించుకోలేము. వీటిని కూడా డబ్బాలో వేసేస్తే ఇప్పుడు ఇది కూడా త్రీ డేస్కి పండుతుంది. ఇది కూడా చూసారు కదండి, మన టెర్రస్ గార్డెన్ల పైన మనం ఎంతో చక్కగా సపోటాలని పండించుకోవచ్చు. ఈ రోజు వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.